ఉండు భాయ్, ఉండు భాయ్. వెళ్ళి ఉండు, ఉండు, ఉండు.
కూర్చోండి. సార్ గారు ఏ విధంగా పాఠశాలల అభివృద్ధికి, ఈ nellore పట్టణ అభివృద్ధికి టౌన్ మున్సిపల్
లోటుపాట్లు అన్ని కూడా గమనించుకోవాలనే ఉద్దేశంతో 1-to-1 conversation అనేది మొదలుపెట్టి చేయాలనే ఉద్దేశంతో.
ఓకే.
నెక్స్ట్ అదేవిధంగా మొన్న 10th class highest marks సాధించినటువంటి వాళ్ళ పేరెంట్ కోటయ్య మల్లికార్జున రావాలి, ఇంకే రావాలి.
మా ఇద్దరుగమ్మా.
మన రామ్ చరణ్. నెక్స్ట్ అవినాష్ పేరెంట్స్ తీస్తున్నాను.
పేరెంట్స్ టీచర్స్ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, విద్యార్థుల మధ్య ఉన్న ఆ యొక్క రిలేషన్ ఇంకా స్ట్రెంథన్ చేసి విద్యార్థులకి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేసే ఉద్దేశం. ఇది మంచి ఉద్దేశం. గౌరవులైన విద్యాశాఖ మంత్రి దీన్ని చక్కగా ఏర్పాటు చేసినందుకు వారిని నేను ప్రత్యేకంగా nellore ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, మొన్న 7వ తేదీ విద్యాశాఖ మంత్రి వచ్చి గత ప్రభుత్వం మూసేసిన విఆర్ఐ స్కూల్ని దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాన్ని ఒక one of the best school in India, భారతదేశంలోనే ఒక మంచి స్కూల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసాం, మంచి చదువు వచ్చేటట్టు కూడా ఏర్పాటు చేసాం. అదే నేపథ్యంలో nellore సిటీలో ఉన్న హై స్కూల్స్ అన్నీ, చిన్న చిన్న స్కూల్స్ అన్నీ, గవర్నమెంట్ స్కూల్స్ nellore సిటీలో 54 ఉన్నాయి, రూరల్లో కూడా కొన్ని ఉన్నాయి. 54 డివిజన్లలో ఉండే అన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది. దానికే కొంతమంది ఎవరైతే సపోర్ట్ చేయగలరో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు ఈ ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకొని దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రోజే వారు యాక్చువల్గా వాళ్ళ తరఫున ఎవరైతే దీన్ని చేయబోతున్నారో, అంటే ఇదంతా కన్స్ట్రక్షన్ అంతాను వాళ్ళని తీసుకొచ్చారు. ఇప్పుడు హెడ్ మాస్టర్తోనూ డిఈఓతోనూ వాళ్ళతో మాట్లాడి ఏమేం చేయాలని సూచనలు ఇస్తున్నారు. ఆ సూచనల మేరకు వాళ్ళు దీన్ని మొత్తం ఒక మాస్టర్ ప్లాన్ చేస్తే ఆ తర్వాత దీన్ని వర్క్ టేకప్ చేసి వచ్చే విద్యా సంవత్సరానికి ఇది ఒక మంచి స్కూల్ అవుతుంది. నేను కోరుకునేది ఆ విఆర్ఐ స్కూల్ కంటే ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇటువంటి మీటింగ్ అప్పుడు వచ్చి కనుక్కొని వాళ్ళ పిల్లలు బాగున్నారా, బాగా చదువుకుంటున్నారా, బాగున్నారా అన్నీ కూడా కనుక్కునే ఒక వసతి, ప్లస్ పేరెంట్స్ కూడా వాళ్ళ సలహాలు కూడా ఇవ్వచ్చు. ఏదన్నా స్కూల్కి ఇవ్వాల్సిన సలహాలు కూడా ఇటువంటి కార్యక్రమంలో ఇవ్వచ్చు. ఇది ఒక నిజంగా అద్భుతమైన కార్యక్రమం మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు తలపెట్టారు. అట్నే ఈరోజు సార్ చెప్పినట్టు విఆర్ మున్సిపల్ హై స్కూల్ అంతా గొప్పగా మేము చేయలేకపోయినా ఖచ్చితంగా నేను ఈ స్కూల్ని అయితే డెవలప్ చేస్తాను. చేసి రేపు ప్లాను అన్నీ కూడా వేసి సారికి కూడా ఒకసారి చూపించి దాన్ని ఇది ముందుకు ఇట్లా తీసుకోవాలన్నానని సలహా తీసుకొని దీన్ని మొదలు పెట్టిస్తాము. ఎందుకంటే పిల్లల చదువు చాలా ముఖ్యము. మనం అది చేయగలిగితే కూడా చాలా గొప్ప కార్యక్రమం అనుకుంటున్నాను నేను. అట్నే ఈరోజు పొద్దున్నే మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యి first road widening, end to end road అని కార్యక్రమం తలపెట్టి, అది ఏంటంటే అది మంచి కార్యక్రమం. డ్రైన్కి ఈ సైడ్ నుంచి ఆ సైడ్ వరకు డ్రైన్కి కానీ కనెక్ట్ చేశారు. సో ఈ క్లీనింగ్కి క్లీనింగ్ మిషన్స్ కూడా ఉన్నారు కార్పొరేషన్. సో మన టౌన్లో ఇబ్బంది లేకుండా రోడ్లు అయితే చాలా క్లీన్గా మెయింటైన్ అవుతాయి. ఈ end to end road development ఈరోజు మార్నింగ్ అక్కడ ఇన్స్పెక్ట్ చేసాము. అట్నే సిల్టు కాలువలు కూడా, ఆ సిల్టు కాలువలు చూస్తుంటే నాకే బాధేసింది. ఎన్ని సంవత్సరాల నుంచి అటు వదిలేసి ఉన్నారో. 10 అడుగులు 50 మంది పనిచేస్తే 10 అడుగులు రోజుకి జరుగుతుందంట. అంటే ఎంత సిల్ట్ ఉందాడా, ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. ఇప్పుడే చూసి వస్తూ ఉన్నాం అక్కడి నుంచి. అది కూడా దాదాపు 4 కోట్లు పెట్టి స్టార్ట్ చేశారు ఈ పనులు.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన నెల్లూరులో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.